Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్టయితే శ్రీవల్లి గదిలో ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే చందు శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి శ్రీవల్లి, నేను ఎంత పిలిచినా నన్ను పట్టించుకోకుండా ఆ పని ఈ పని అని అటు ఇటు తిరుగుతూ ఉన్నావు. చూడు, ఆ 10 లక్షల రూపాయల గురించి మీ అమ్మకి ఫోన్ చేశావా అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి అది కాదు బా అని అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, వెంటనే మీ అమ్మకి ఫోన్ చెయ్యి అని చెప్పి చందు అంటాడు. ఇక దాంతో శ్రీవల్లి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే చందు, చూడు శ్రీవల్లి, ఫోన్ స్పీకర్లో పెట్టు అనగానే అప్పుడు శ్రీవల్లి ఫోన్ని స్పీకర్ పెడుతుంది. ఇక శ్రీవల్లి, అమ్మ ఆ 10 లక్షల రూపాయల గురించి ఏమైందమ్మా, ఎప్పుడు ఇస్తావు? ఆ సేటు బావని ఆ డబ్బు గురించి పదే పదే అడుగుతున్నాడు, బావ చాలా బాధపడుతున్నాడమ్మా అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం శ్రీవల్లికి ఏదో చెప్పబోతూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి చందు తన దగ్గరే ఉన్నట్టు పొలమారినట్టు శ్రీవల్లి మాట్లాడుతుంది. అది అర్థం చేసుకున్న భాగ్యం, అంటే అల్లుడు గారు ఇప్పుడు తన పక్కనే ఉన్నాడు అని చెప్పి వెంటనే భాగ్యం, చూడమ్మి, బిజినెస్ పని మీద మేం పక్క ఊరికి వెళ్ళాం, 2 రోజులు టైం పడుతుంది, వచ్చాక వెంటనే ఆ 10 లక్షల రూపాయలు ఇస్తాను, అల్లుడికి చెప్పమ్మా అని భాగ్యం అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, చూసావా బా, అమ్మ ఊరికి వెళ్ళిందంట, రాగానే ఆ డబ్బు ఇచ్చేస్తానని చెప్తుంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, ఏంటి శ్రీవల్లి, మన పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందోనని నేను ఆ వడ్డీ వ్యాపారి దగ్గర 10 లక్షల రూపాయలు తెచ్చి నీకిచ్చాను, కానీ 10 రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు. కానీ ఆ డబ్బు ఇవ్వకపోతే నేను ఇంటికి వస్తానో రానో నాకు కూడా తెలియదు అని చెప్పి ఇక చందు శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలోనే సెట్ తన ఫోన్ తీసి చందుకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక చందు ఫోన్ రింగ్ అవడంతో ఇదేంటి సెట్ కరెక్ట్ టైంకే ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి చందు ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తాడు. ఇక సేట్ మాత్రం పదే పదే చందుకి ఫోన్ చేయడంతో చందు ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక సేట్కి చాలా కోపం వస్తుంది. ఇదేంటి ఈ చందు 10 లక్షల రూపాయలు తీసుకొని 10 రోజుల్లో తిరిగిస్తానన్నాడు, కానీ ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా నేను ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంటే ఏంటి దీని అర్థం? నేనన్నా నా మాటన్నా చందుకి గౌరవం లేదు. రామరాజు ముఖం చూసి నేను చందుకి ఆ 10 లక్షల రూపాయలు ఇచ్చాను, కానీ ఇంతవరకు తిరిగి ఇవ్వట్లేదు అని చెప్పి సేటు చాలా కోపంగా వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి చందు మీద కంప్లైంట్ ఇస్తాడు. ఇక దాంతో పోలీసులు రామరాజు ఇంటికి వచ్చి రామరాజు గారు అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి అందరూ కూడా బయటికి వస్తారు. ఇక పోలీసులను చూసిన రామరాజు, ఏంటెస్ఐ ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండి రామరాజు గారు, ఆ వడ్డీ వ్యాపారి సేటు నీ కొడుకు మీద కంప్లైంట్ ఇచ్చాడు, అందుకే నీ కొడుకు చందుని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడానికే వచ్చాం అని ఎస్ఐ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఏంటండి మీరు చెప్పేది అనగానే ఇంతలోనే సేట్ అక్కడికి వచ్చి, అవును రామరాజు గారు, మీ పెద్ద కొడుకు చందు నా దగ్గర 10 లక్షల రూపాయలు వడ్డీకి తీసుకొచ్చాడు. పెళ్లి జరగగానే 10 రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు నెల రోజులైనా ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా నేను ఎంత ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని సేట్ అనగానే ఆ మాటలు విన్న రామరాజుకి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే, ఒరేయ్ చందు, ఏంట్రా ఆ 10 లక్షలేంటి, వడ్డీకి తేవడమేంటి? అయినా పెళ్లి ఖర్చుల కోసం డబ్బంతా నేనే ఖర్చు పెట్టాను, నేనే దగ్గరుండి చూసుకున్నాను కదరా, ఆ డబ్బు నీకేమిటికి తెచ్చావు అని రామరాజు అనగానే అప్పుడు చందు, నానా అది కాదు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చెప్పురా అసలు ఆ డబ్బు సేటు దగ్గర ఎందుకు తెచ్చావో చెప్పు అని వేదవతి చందుని నిలదీస్తుంది. దాంతో చందు, అమ్మ అసలు ఏం జరిగిందంటే శ్రీవల్లి వాళ్ళకి ఫైనాన్స్లో లాస్ వచ్చింది, పెళ్లి జరిపించడానికి డబ్బు లేకపోవడంతో నేను సేటు దగ్గర ఆ 10 లక్షలు తెచ్చి వాళ్ళకి ఇచ్చానమ్మా, 10 రోజుల్లో తిరిగిస్తానన్నారు, నెల రోజులు అవుతున్నా ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు. కానీ ఈ పెళ్ళి ఆగిపోతే నాన్న ఎక్కడ బాధపడతాడోనని నాన్నకు తెలియకుండా సేటు దగ్గర డబ్బు తెచ్చాను, వెంటనే తిరిగిచ్చేద్దామనుకున్నాను, కానీ శ్రీవల్లి వాళ్ళ అమ్మ మాత్రం ఆ డబ్బు గురించే పట్టించుకోలేదు అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే రామరాజు, అదేంటమ్మా ఫైనాన్స్లో లాస్ వస్తే 10 రోజుల తర్వాత తిరిగిస్తాన డబ్బు ఇంతవరకు ఎందుకు తిరిగి ఇవ్వలేదు? పాపం వాడు ఎంత బాధపడుతున్నాడో చూసావా? అంతేకాకుండా ఆ సేటు దగ్గర మాట పోయింది, ఇప్పుడు సేటు చందుని అరెస్ట్ చేయించడానికి కూడా సిద్ధపడ్డాడు. చూడు శ్రీవల్లి, వెంటనే మీ పుట్టింటికి వెళ్ళి నువ్వు ఆ డబ్బు తీసుకురా అని రామరాజు అంటాడు. అప్పుడు చందు, నానా నన్ను ఎక్కడ అపార్థం చేసుకుంటారని ఇన్ని రోజులు ఈ నిజాన్ని మీతో చెప్పలేకపోయాను అని చందు అనగానే అప్పుడు రామరాజు, చూర్రా నువ్వు కూడా సాగర్ ధీరజ్ లాగే నన్ను మోసం చేశావు, నాకు తెలియకుండా ఆ డబ్బు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చావు, నాతో ఒక్క మాట చెప్పుండొచ్చు కదరా, నువ్వు కూడా వాళ్ళలాగే నన్ను మోసం చేశావు, నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాస్త పోగొట్టుకున్నావు అని రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఇక చందు మాత్రం, ఏంటి శ్రీవల్లి అలాగే చూస్తూ ఉన్నావు, వెంటనే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బు తీసుకురా అని చందు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి వెంటనే చందు కాళ్ళు పట్టుకొని, బావా నన్ను క్షమించు, నిన్ను మోసం చేశాను, నువ్వు అనుకున్నట్టు మాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు, నా పెళ్లి జరిపించడం కోసం మా అమ్మ మిమ్మల్ని మోసం చేసింది బావా అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటమ్మా మోసం చేయడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు శ్రీవల్లి, అవును మావయ్య నేను చెప్పింది నిజం, మిమ్మల్ని మోసం చేయాలని కాదు, కానీ ఈ పెళ్ళి ఎక్కడ జరగదో అని మా అమ్మ మిమ్మల్ని మోసం చేసింది అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు చందు, ఏంటి శ్రీవల్లి మరి నేనంటే ఇష్టమని చెప్పావు, నేను లేకుండే బ్రతకలేనని చెప్పావు, పెళ్లి చేసుకుంటే నన్ను తప్ప ఎవరిని చేసుకోనన్నావు, అలాంటి నువ్వు నన్ను మోసం చేయడమేంటి, అంటే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదా, డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావా అని చందు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదు బావా, ఆ రోజే నీతో నిజం చెప్పాలని ఎంతో ట్రై చేశాను, కానీ మా అమ్మ వల్ల ఆ నిజం నేను చెప్పలేకపోయాను, నన్ను క్షమించు బావా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు చాలా బాధపడతాడు. ఏంటి శ్రీవల్లి, నిన్ను ఎంతగానో నమ్మాను, కానీ నువ్వు నన్ను మోసం చేశావు, ఛీ నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చందు అంటాడు. ఇక ఆ మాటలన్నీ వింటున్న సేట్ మాత్రం, ఏంటి రామరాజు గారు నేను ఇక్కడికి వచ్చిందెందుకు, మీరు ఏం మాట్లాడుకుంటున్నారు, చూడండి ఎస్ఐ, వెంటనే చందుని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని చందు అనగానే అప్పుడు రామరాజు, వద్దు సేటు, ఆ డబ్బు నేను తిరిగిస్తాను, కానీ నా కొడుకుని అరెస్టు చేయొద్దు, కాస్త టైం ఇవ్వండి అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు సేటు, చూడు రామరాజు గారు, నీ మొహం చూసి నీ పెద్ద కొడుక్కి డబ్బిచ్చాను, కానీ నన్ను మోసం చేశాడు, 10 రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు నెల రోజులు అవుతున్నా ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా నేను ఎంత ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడకపోవడమే నీ కొడుకు చేసిన పెద్ద తప్పు, చూడు నా డబ్బు ఇచ్చి నీ కొడుకుని తీసుకువెళ్ళు అని చెప్పి ఇక సేట్ డబ్బు విషయంలో చందుని అరెస్ట్ చేయించి తీసుకువెళ్తాడు. ఇక దాంతో రామరాజు వేదవతి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే రామరాజు మాత్రం, చూడు బుజ్జమ్మ, ఇన్ని రోజులు శ్రీవల్లి ఎంతో మంచిదనుకున్నాను, తన మాటలు నమ్మాను. కానీ ఇలా ఇంట్లో వాళ్ళందరినీ నమ్మించి తన మాటలతో మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను. తను ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ గొడవలే సృష్టించింది. కానీ ఇన్ని రోజులు నేను అర్థం చేసుకోకుండా తన మాటలు విని అందరినీ అపార్థం చేసుకున్నాను. చూడు బుజ్జమ్మ, వెంటనే శ్రీవల్లిని ఇంట్లో నుంచి బయటికి పంపించేయి. చందు వచ్చిన తర్వాత తనకు విడాకుల నోటీస్ పంపించేద్దాం అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని, మావయ్య నన్ను క్షమించు మావయ్య, ఇక నేను ఏ తప్పు చెయ్యను, కానీ ఇదంతా మా అమ్మ చేసిందే అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు శ్రీవల్లి, నేను డబ్బు లేకపోయినా నా కొడుక్కి నిన్నిచ్చి పెళ్లి చేసేవాణ్ణి, కానీ నువ్వు మాకు నమ్మక ద్రోహం చేశావు, మమ్మల్ని మోసం చేశావు, నీలాంటి వాళ్ళకి ఈ ఇంట్లో స్థానం లేదు అని చెప్పి ఇక రామరాజు శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక దాంతో శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ అక్కడి నుంచి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు మాత్రం, ఏంటి బుజ్జమ్మ ఇలా జరిగింది, శ్రీవల్లి ఎంతో మంచిదనుకున్నాను, తనని చందుకిచ్చి పెళ్లి చేస్తే తన జీవితం చాలా సంతోషంగా ఉంటుందనుకున్నాను, కానీ ఇలా శ్రీవల్లి పెద్దోడిని మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి ఇక రామరాజు వేదవతి ఇద్దరు కూడా లాయర్ దగ్గరికి వెళ్ళి ఇక చందు శ్రీవల్లిల గురించి లాయర్తో చెప్పి ఇక చందుకి శ్రీవల్లికి విడాకులు ఇప్పించాలనుకుంటాడు. ఇలా 2 రోజుల తర్వాత ఇక శ్రీవల్లి మాత్రం చందు గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక భాగ్యం మాత్రం, ఏంటమ్మి ఒక్క ప్లాన్ కూడా సరిగ్గా వెయ్యలేవు, నువ్వు నీ అత్తింట్లో నుంచి ఇక్కడికి వచ్చి ఏడ్చుకుంటూ కూర్చున్నావేంటి అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇదంతా నీ వల్లే, ఆ రోజే చెప్పాను, కానీ నువ్వు నా మాట వినకుండా వాళ్ళని మోసం చేసి చందుకిచ్చి నాకు పెళ్లి జరిపించావు, కానీ ఇప్పుడు ఏం జరిగింది, మన గురించి నిజం తెలిసిపోయింది అని చెప్పి భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే లాయర్ భాగ్యం ఇంటికి వెళ్తాడు. ఇక లాయర్ను చూసిన శ్రీవల్లి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటండి ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు లాయర్, చూడమ్మా, రామరాజు కొడుకు చందు గారున్నారే, ఆయన మీకు విడాకుల నోటు పంపించారు, మీరు కోర్టుకు హాజరు కావాలి అని చెప్పి ఆ విడాకుల పత్రాన్ని శ్రీవల్లికి ఇచ్చి అక్కడి నుంచి వస్తాడు. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. చూసావమ్మా, ఆ రోజే మనం నిజం చెప్పుంటే ఇప్పుడు ఈరోజు ఇలా జరిగి ఉండేదే కాదు. బావ నన్ను అపార్థం చేసుకున్నాడు, మోసం చేసిన దానిలా నన్ను చూస్తున్నాడు, ఇప్పుడు నాకు విడాకుల నోటీస్ కూడా పంపించాడు, ఇక బావ నేను శాశ్వతంగా దూరం కావలసిందే అని చెప్పి శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. ఇక చందు కూడా తన రూమ్లో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక రామరాజు చందు దగ్గరికి వెళ్ళి, ఒరే చందు, నన్ను క్షమించరా, శ్రీవల్లి ఎంతో మంచిదనుకొని తననిచ్చి నీకు పెళ్లి చేశాను, నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందనుకున్నాను, కానీ శ్రీవల్లి ఇలా మోసం చేస్తుందని అసలు ఊహించుకోలేకపోయాను అని రామరాజు చందుతో చెప్తూ ఉంటే అప్పుడు చందు, అదేంటి నానా అలా మాట్లాడతావు, నువ్వు కావాలని చెయ్యలేదు కదా, నాకు ఎలా జరగాల్సింటే అలానే జరుగుతుంది, నువ్వేం బాధపడకు అని చెప్పి చందు, రామరాజు, వేదవతి ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటలోనే నర్మదా, సాగర్ అక్కడికి వస్తారు. ఇక నర్మదా, మావయ్య, ఆ రోజు శ్రీవల్లి వాళ్ళ అమ్మ ప్రవర్తన మాట తీరు చూస్తుంటే నాకేదో అనుమానం వచ్చింది. వెంటనే నేను ఈ విషయం మీతో చెప్పాలని మీ దగ్గరికి వస్తూ ఉంటే సాగర్ నన్ను అపార్థం చేసుకున్నాడు. మా అన్నయ్య పెళ్లి చెడగొట్టడానికే నువ్వు కంకణం కట్టుకున్నావు కదా అని చెప్పి ఆ రోజు నీ ముందు నన్ను కొట్టబోయాడు. కానీ ఇప్పుడు ఏం జరిగింది మావయ్య, నేను అనుకున్నదే జరిగింది. ఆ శ్రీవల్లి భాగ్యం వాళ్ళు బావని మోసం చేస్తున్నారని నాకు ముందే అనిపించింది అని చెప్పి నర్మదా అంటూ ఉంటే అప్పుడు రామరాజు, అవునమ్మా, ఆ రోజు నాతో నువ్వు నిజం చెప్పాలనుకున్నావు, కానీ వీడే నాకు నిజం చెప్పనివ్వలేదు. కానీ ఆ రోజే శ్రీవల్లి భాగ్యముల గురించి నిజం తెలిసిపోతే ఇప్పుడు శ్రీవల్లిని చందుకిచ్చి పెళ్లి చేసేవాన్నే కాదు. కానీ వాడు నాకిచ్చిన మాట కోసం ప్రేమించిన అమ్మాయిని కూడా దూరం చేసుకొని శ్రీవల్లిని పెళ్లి చేసుకున్నాడు. కానీ తను మాత్రం వాణ్ణి మోసం చేసి వెళ్ళిపోయింది అని చెప్పి ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక కొద్ది రోజుల తర్వాత చందు ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఇంతలోనే శ్రీవల్లి చందుకి ఎదురు పడుతుంది. ఇక శ్రీవల్లిని చూసిన చందు చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇక శ్రీవల్లి మాత్రం చందు దగ్గరికి వచ్చి, బావా ఏంటి, నేను కావాలని నిన్ను మోసం చెయ్యలేదు, మా అమ్మ మాటలు నమ్మి నీకు నిజం చెప్పలేదు, కానీ నన్ను క్షమించు బావా, ఈ ఇడాకులు వెనుకకు తీసుకో బావా అని చెప్పి శ్రీవల్లి చందుని బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, ఆ రోజు మీ అమ్మ మమ్మల్ని మోసం చేసింది సరే, కానీ ఆ నిజం నువ్వు నా ముందు ఒప్పుకొని ఉంటే బాగుండేది కదా. నీ వల్ల, మీ అమ్మ వల్ల ఇప్పుడు నేను జైలుకి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. మా నాన్న నన్ను అర్థం చేసుకున్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను జైల్లో ఉండేవాన్నే అని చెప్పి చందు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి చాలా బాధపడుతూ, బావా నన్ను ఇప్పటికైనా క్షమించు బావా, నన్ను నీ భార్యగా స్వీకరించు బావా అని చెప్పి శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న చందు, చూడు శ్రీవల్లి, ఇప్పుడు నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తే మా నాన్న నన్ను ఇంకా అపార్థం చేసుకుంటాడు అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అదంతా గమనించిన ధీరజ్ మాత్రం ఇదేంటి అన్నా వదినలు ఇలా విడిపోతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకోగలను? వాళ్ళిద్దరూ విడిపోతే ఇక కుటుంబంలో సంతోషమే లేదు. ఎలాగైనా వదినని అన్నయ్యని కలిపి తీరుతాను. ఇక మా కుటుంబం మొత్తం సంతోషంగా ఉండేలా నేను చేస్తాను అని చెప్పి ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా డబ్బు విషయంలో చందుని అరెస్ట్ చేయించిన సేటు నిజం తెలుసుకొని శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాకిచ్చిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.